अंदर की नमस्कार फस्ट आफ् आल थैंक यू सो मच फॉर् गिविंग सो मच लव एवरी टाइम एंड ऐ कम टू हैबाद ई आलवेज लिव सो रिसीव सो मच लव थैंक्स तां सो मच अबउट द फिल्म इज आ रुम इज मई वेरी ओल्ड फ्रेंड वी बीन आलमोस्ट लाइक मोर देन फिफ्टीन इयर्स ही इज द वन हू गेव मी फस्ट चांस इन अ फिल्म कल वर्णम सिंस दट इज मई वेरी क्लोज फ्रेंड ऐम वेरी हापी टू असोसियेट विथम फर् दिलमे वीडियो फिल्म काल और ना ना पाँ दिस कंप्ली कमर्शियल आशन फिल्म वित् रोमांस अंड होंप यू आल एंजॉय द फिल्म अड्डं सो मच टू मई कैस्ट एव्रीबडी थैंक फार कमिंग अंड ई लव यू आल द मूवी इस रिलीसिंग इन ट्वेंटी थर्ड मे होप यू आल विल एंज द फिल्म अड्डे लव्य यू अंदर चाल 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 थैंक आंटी थैंक यू सो मच నేను లాస్ట్లో ఎలాగో సార్ ఒక తెలుగులో ఒకటి ఏదైనా చెప్తారు అని అందుకని అందరికీ అనేది చెప్పేశారు ఏమైనా మాట్లాడాలంటే ఇంకా చాలా బాగా ఆలోచించాలి ఏమైనా మిస్టేక్ అయిపోతే అందుకే భయం వస్తుంది లేకపోతే నేను ఫ్రీగా మాట్లాడుతున్నాను ఇంకా కొంచెం టైం ఇవ్వండి వస్తుంది సార్ ఆల్రెడీ వచ్చేసింది యాక్చువల్లీ ఇంకా ఇంకా బాగా రాలేదు అందుకే కొంచెం భయం ఉంది నేర్చుకుంటాను సార్ మొత్తం వచ్చేసింది సార్ అంతే అది ఆ డైలాగ్ ఉప్పు నా క్లైమాక్స్ గుర్తుందిగా ఆ డైలాగ్ ఇది మంచి టైం సార్ నేను సార్ని టు కంగ్రాజులే నేను మర్చిపోయాను వాళ్ళని కంగ్రాజు చేయడానికి ఆ డైలాగ్ పెట్టారు కదా అది ఆ విజయ్ దేవరగొండ డైలాగ్ కూడా చాలా బాగుంది ఈ లుక్స్ లైక్ విజయ్ దేవరగొండ థ్యాంక్ యూ సార్ యువర్ ఊర్ యువర్ మల్టీ టాలెంటెడ్ సార్ గుడ్ టు నో యూ రియల్ గుడ్ టు నో యూ సార్ మీ మీ ఒకసారి రాసి ఇవ్వండి సార్ మీ గురించి ఏమైనా చెప్పాలంటే నేను స్టేజ్కి వచ్చి అన్నీ చెప్తాను సార్ నెక్స్ట్ మూవీ రొమాంటిక్ డన్ అది చెప్పాలా సార్ వేరేమైనా ఉందా సార్ మీకు ఇంట్లో ఏమైనా ఫంక్షన్ ఉందో చెప్పండి సార్ అది కూడా చెప్తాను సార్ హీ ఈస్ గోయింగ్ టు డూ అ ఫిల్మ్ కాల్ రొమాంటిక్ డాన్ హీఈస్ గోయింగ్ టు యాక్ట్ అండ్ ఈ విల్ రైట్ ఈ విల్ డైరెక్ట్ ఈ విల్ రైట్ సాంగ్ ఐ విల్ ప్రొడ్యూస్ ప్లీజ్ తప్పకుండా కంబడ్ వాచ్ సార్ ట్రైలర్ చూస్తే మీ అందరికి అర్థమైపోతుంది ప్లీజ్ తప్పకుండా చూడండి రొమాంటిక్ డాన్ ఇప్పుడు ఏజ్ చూడండి తర్వాత రొమాంటిక్ డాన్ చూడండి థ్యాంక్స్ సో మచ్ సార్ అది మీతో చేద్దాం అనుకుంటున్నా ఓకే సార్ మీరు ఫోటో అన్ని చూసారా సార్ చాలా హ్యాండ్గా ఉన్నారు సార్ ఫోటో వచ్చింది ఓకే ఇప్పుడు ఇప్పుడు వస్తుంది రొమాంటిక్ డాన్ పిక్చర్ ఇప్పుడు వస్తుంది ఇంకా ఇంకా వెయిట్ చేయండి వెయిట్ చేయండి ఓకే ఆ ఒక్క మాటతో ఆయన వెంటనే రెండు జబ్బుల్లో చేతులు పెట్టుకుని ఆయన కొంచెం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్